ఉన్నదంతా మనసులోనే ఉంది పెద్దోడా. నీకు బుర్రుంటే నా మాట నీకు ఎక్కాలా. ఉన్నంత ఎక్కడుంది? అందుకే బైబిల్ గ్రంథం అన్నిసార్లు మనస్సు, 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 మనస్సు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని ఎక్కడ నమ్మమన్నాడు? యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఎక్కడ విశ్వసించమన్నాడు? మనస్సు లేక హృదయం, హృదయమందు విశ్వసించి. మనసులో విశ్వాసం నీకు రక్షణ ఆధారం. మనసులో విశ్వాసం నీకు అద్భుతాలకు ఆధారం. మనసులో మార్పు నిత్య జీవానికి ఆధారం. మనసులో ఒత్తిడి నీ రోగానికి కారణం. మనస్సులో సందేహం నీ దరిద్రానికి కారణం. కానీ మనసులో ఆయన యందు విశ్వాసం ఉంచి మనసులో ఎప్పుడూ కూడా పాజిటివ్ వేవ్స్ రానివ్వాలి. పాజిటివ్ వేవ్స్ని అంటే అనుకూలమైన ఆలోచనలు, ఆశీర్వాదకరమైన ఆలోచనలు, దీవెనకరమైన ఆలోచనలని ఎప్పుడు సరఫరా కానివ్వాలి.